విద్యా వ్యవస్థలో చాలా సమస్యలు ఉన్నాయని, రాబోయే అసెంబ్లీ సమావేశాలలో ఉపాధ్యాయుల సమస్యలపై చర్చిస్తానని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. ఐఏఎస్ అధికారులను డీఈఓలుగా పెడితే విద్యా వ్యవస్థ ఎలా బాగుపడుతుందని ప్రశ్నించారు. సిద్దిపేట గర్ల్స్ హైస్కూల్లో జరుగుతున్న జిల్లా స్థాయి సైన్స్ ఫేరు వైజ్ఞానిక ప్రదర్శనను మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. 10వ తరగతిలో ఫస్ట్ వచ్చిన వారికి ఐప్యాడ్ ఇస్తానని తెలిపారు. సిద్దిపేట జిల్లా నుండి ఇస్రోకు సెలెక్ట్ అయ్యి సిద్దిపేట పేరు విద్యార్థులు నిలబెట్టాలన్నారు.
ముఖ్యంగా సైన్స్ ఫేర్ అనేది ఒక కొత్త ఆవిష్కరణలకు, పిల్లలలో ఉండే ఆలోచనలకు ఒక రూపం కల్పించేదే సైన్స్ ఫేర్. ఈ రోజుల్లో ప్రపంచం అంతా కూడా ఏం జరుగుతుందంటే స్టార్టప్ యుగం. స్టార్టప్స్ అంటే చిన్న పిల్లలు, యంగ్స్టర్స్, అప్పుడే ఇంజనీరింగ్ పూర్తయిన పిల్లలు, అప్పుడే డిగ్రీ పూర్తయిన పిల్లలు అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తా ఉన్నారు. అంటే తమ ఆలోచనలను ఒక రూపం కల్పిస్తా ఉన్నారు. ఇప్పుడు ప్రపంచంలో ఇన్నోవేషన్ లేకపోతే అసలు మనం లేము. Current is an innovation, electric vehicles is an innovation, అంతే కదా. ఇవాళ ఎన్నో ఇన్నోవేషన్స్ వచ్చినాయి. ఆ టెలిఫోన్, సెల్ ఫోన్, ఒకప్పుడు టెలిఫోన్ ఉండకు, టెలిఫోన్ పోయి మొబైల్ ఫోన్ వచ్చింది. మొబైల్ ఫోన్ లో ఇప్పుడు అంతా వీడియో టెక్నాలజీ వచ్చేస్తా ఉంది. ఇప్పుడు మీ క్లాస్ రూమ్స్ లో డిజిటల్ క్లాస్ రూమ్స్ వచ్చాయి. ఒకప్పుడు టీచర్ చెప్పేది, now you are learning on digital. ఇవన్నీ ఏంటి? ఇన్నోవేషన్. సో ఇన్నోవేషన్ కు sky is the limit, it ever ends, it's a continuous process. ఇప్పుడు కంప్యూటర్ బై ఏఐ టెక్నాలజీ అంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అదేంటి? Again an innovation. ఎవరు చేశారు? మీలాంటి విద్యార్థులే. మీలాంటి విద్యార్థుల మెదడులో వచ్చిన ఆలోచనకు ప్రతిరూపం ఒక ఇన్నోవేషన్. సో అలాంటి గొప్ప గొప్ప ఆలోచనలు మీలో నుంచి రావాలి. విద్యార్థి దశలో మీకు వచ్చే ఆలోచనలు, మీ ప్రశ్నలు కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుడుతుంది. అంటే ప్రతి మనిషిలో కూడా శక్తి ఉంటుంది. Don't think that మనకు మనము తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి విద్యార్థిలో ఒక సైంటిస్ట్ ఉన్నాడు, ప్రతి విద్యార్థిలో ఒక ఇంజనీర్ ఉన్నాడు, ప్రతి విద్యార్థిలో ఒక ఆవిష్కరణ, ఒక కొత్త ఆవిష్కరణ, ఒక టెక్నాలజీని, ఒక సైన్స్ ను చేయగలిగే శక్తి మీ అందరిలో కూడా ఉంది. కానీ మనకు మనమే తక్కువ అనుకోకూడదు. ఆ సైంటిస్ట్ ఎవరు? ఒకనాడు విద్యార్థి కదా. ముఖ్యంగా సైన్స్.